Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగే లేచాను అనమాట. ఇది 4 o'clockకి షూట్ చేసింది అనమాట. ఈరోజు మా డాడీ, నిన్న చెప్పాను కదండి సాటర్డే మా డాడీ వస్తున్నారని చెప్పేసి, ఆయన వచ్చి నైట్ అయిపోయింది అనమాట, 9 అయిపోయింది. ఇంకా సండే ప్రేయర్ చూసుకుని ఇంక మార్నింగే మండే మార్నింగ్ ఎర్లీ మార్నింగే 5 o'clockకి బస్కి అయితే వెళ్ళిపోయారనమాట. అందుకని చెప్పేసి ఆయనకి ఓన్లీ ఇంకా సోజా పెట్టి టీ పెట్టి ఇంకా ఆయనకైతే టీ ఇచ్చేసి అన్నీ పెట్టేసి పంపించాను. ఇంకా పట్టుకెళ్తా అన్నారని చెప్పేసి కొంచెం ఎక్కువ చేశాను, అయితే మిగిలిపోయింది. ఇంకా అది నేనే తాగానులేండి, అంటే అంత తాగలేదు, ఒక గ్లాస్ తాగి ఇంక మిగతా పడేసాను ఇంకా తాగలేక. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. 4 o'clock లేసిపోయాను కదా అని చెప్పేసి ఇంకైతే నేను పడుకున్నాను ఇంకా వెళ్ళిపోయి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా గిన్నెలు అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఇలా మొత్తం అన్ని గిన్నెలు అయితే కడిగేసుకుని ఒకసారి షింక్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. గిన్నెలు అయితే ఎక్కువగా ఏమి లేవు, నైటే కడిగేసుకుని పెట్టుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సరే అది పక్కన అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నేనైతే వంట చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం లేట్ అయింది, అంటే ఎంతో టైం అవ్వలేదండి, 11 అవుతుంది. ఇంక తొందరగా చేసేసుకుని ప్రేయర్కి ఎక్కువ టైం పడుతుంది కదా అన్నట్టుగా నాకైతే ముందైతే పనులు చేసేసుకుని అప్పుడు ప్రేయర్ చేసుకోవచ్చు అనుకున్నానండి. అందుకని చెప్పేసి ఇంకా ముందుగానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. గిన్నెలు కడక్క ముందే నేనైతే రైస్ అయితే నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు నేను ఆనపకాయ కర్రీ వండుదాం అనుకుంటున్నాను అనమాట. ఉత్త ఆనపకాయ వండుతున్నానండి, ఎందుకంటే 2 డేస్ నుంచి నాన్ వెజ్ ఏదో ఒకటి తింటూనే ఉన్నాము, అందుకని చెప్పేసి కొంచెం చలవ చేస్తుంది అన్నట్టుగా ఇంకా ఆనపకాయ ఉంది కదా అని చెప్పేసి ఆనపకాయ కూర వండుతున్నాను అనమాట. చాలా సింపుల్గా చేస్తానండి, కానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కూడా ఇష్టంగా తింటారు, కానీ మరీ ఎక్కువ కాదు. ఇంకా అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నేను చేసుకున్న సింపుల్గా చేస్తానండి, కానీ టేస్టీగా ఉండేలా చూసుకుంటాను. మెయిన్ అయితే నాకు ఇలాగే చేసుకోవడమే నాకు వచ్చు. మా నాన్నమ్మ కూడా నాకు నేర్పించి అని మా నాన్నమ్మే నేర్పించింది అనమాట. అందుకని అవన్నీ సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏం లేకుండా ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే, అంటే ఎక్కువ రెగ్యులర్గా ఫాలో అయ్యే తెలుస్తుంది. ఇంక ఫస్ట్ అయితే నేను కుక్కర్లో చేస్తున్నాను ఇది. దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని, జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. రెండు వేగిన తర్వాత అందులో ఎండుమిర్చి అయితే వేసుకొని రెండు మొత్తాన్ని వేగింది, బాగా వేగిన తర్వాత దాంట్లోకి మనం చిన్నగా సన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో పసుపు అయితే వేసుకోండి. దాంతోపాటు ఉప్పు వేసుకుంటే తొందరగా వాటర్ అయితే వచ్చేస్తుంది. మీరు నూనెలో కొంచెం సేపు ఉడకాలంటే ఉప్పు అయితే వేయకండి. ఉప్పు వేస్తే తొందరగా వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది, అంటే వాటర్ రిలీజ్ చేస్తుంది అనమాట ఉప్పు వేయడం వల్ల. మీకు మంచిగా నూనెలో వేగాలనుకుంటే కొంచెం సేపు మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. అప్పుడు ఇలా వేగుతుంది. వేగేంత వరకు కొంచెంసేపు అయితే నేను మంచిగా వేపించుకున్నాను. ఇంకా అది నేను ఉప్పు వేసాను కాబట్టి కొంచెం వాటర్ అయితే వచ్చేసినాయి అప్పటికే. నేను ఆ తర్వాత లాస్ట్లో కొంచెం వెల్లుల్లిపాయ అయితే మంచిగా చితక్కొట్టుకుని దాంట్లో అయితే వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టే ముందు దీంట్లోకి కొంచెం కరివేపాకు, మనం కాడలు కట్ చేసుకున్నామండి కొత్తిమీర కాడలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత లాస్ట్లో మూత పెట్టే ముందు దీంట్లోకి కొంచెం ఎక్కువ కాదండి, జస్ట్ లైట్గా వేయండి, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని కొంచెం లైట్గా కారం వేసి కొంచెం కొత్తిమీర పైన చల్లి మూత పెట్టి ఒక 2 to 3 whistles, అంటే బాగా ఉడకాలనుకుంటే కొంచెం ఎక్కువ 3 పెట్టండి, లేదు నార్మల్ మీడియాలో అయితే 3-2 అయితే సరిపోతుంది అనమాట. పెట్టేసిన విజిల్కి అయితే పెట్టేశాను. పక్కన రైస్ కూడా పెట్టాను కదా, రైస్ కూడా ఉడుకుతుందండి. ఈ లోపల నేనైతే రైస్ ఉడికేలోగా నేనైతే గదులన్నీ తుడిచేసాను అనమాట. ఇంకా గదులన్నీ తుడిచేసిన తర్వాత ఇంకా హాల్లోకి వచ్చి హాల్లో అయితే తీసుకుంటున్నాను. నేను మళ్ళీ వంటగది అంతా సపరేట్గా తుడుస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ నా పనులు అయిన తర్వాత ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, ప్రేయర్ చేసేసుకుందాం అని చెప్పేసి ప్రేయర్కి అయితే కూర్చున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే ప్రేయర్ చేసుకునే ముందు నేనైతే దైవ మర్మాలు చదువుతాను కదా, అది చదివేసుకున్నాను. చాలా విషయాలు అయితే తెలుసుకుంటున్నానండి. దైవ మర్మాలలో ఉండే ప్రతి మాట కూడా చాలా విలువైంది. నాకు కూడా కొన్ని విషయాలు అయితే అర్థమవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చదవండి. అదంతా అయిపోయిన తర్వాత నేనైతే ఈరోజు మార్కు 15 అధ్యాయం చదివానండి. ఇందులో ఏంటంటే ఇన్ఫర్మేషన్, దేవుడు సిలువ వేసేటప్పుడు ఆయన పడిన కష్టాలు, ఎలాగ ఆయన సిలువ వేయబడ్డాడు అనే దాని గురించి ఉంటుందన్నమాట. అక్కడున్న ప్రజలు దొంగనైతే విడుదల చేయండి, కానీ యేసుప్రభుని సిలువ వేయండి అని సిలువ వేయండి అని చెప్పేసి చాలా ఎక్కువగా దేవుణ్ణి బాధపరుస్తూ ఉంటారనమాట. పిలాతు అప్పటికి తను చెప్తానే ఉంటాడు, ఈయనందు ఏం నేరము లేదని చెప్పేసి, అయినా కానీ ప్రజల యొక్క మాటను తీయలేక సిలువ వేయబడతాడనమాట యేసుప్రభు. నీవు నేను కూడా అట్లానే కదండి, దేవుని వ్యతిరేకించి నువ్వు కూడా సిలువేయండి సిలువేయండి అనే మాటలు మనం కూడా పలికే ఉంటాం. ఒకప్పుడు మనం కూడా దేవుని వ్యతిరేకించి ఉన్నాము. కానీ దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ వచ్చాడో కదండి. మన యొక్క జీవితంలో ఆయన చేసిన కార్యాలను ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆయనకి ఇవ్వాల్సిన స్థానాన్ని మనం ఎప్పుడు ఇస్తూ ఉండాలి. అలా ఆయన అయితే సిలువ వేయబడిన తర్వాత ఆయన అయితే సమాధి చేయబడతాడు. మూడో దినాన లేగుస్తాడనమాట. అది రేపటి వాక్యంలో ఉంటుంది. ఇలా నా ప్రేయర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కర్రీ అయితే మంచిగా ఉడికిపోయిందండి. కాకపోతే కొంచెం ఇంకా వాటర్ ఉన్నాయి, అందుకని చెప్పేసి స్టవ్ వెలిగించి ఇంకొంచెం దగ్గర పడేంత వరకు మంచిగా ఉడకనిచ్చుకున్నాను. జస్ట్ లైట్గా మూత పెట్టి. ఈ ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఆయిల్ అయితే అయిపోయిందండి. ఒకసారి మంచిగా క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే మంచిగా కంటైనర్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పెట్టుకుంటాను. ఇంకొంచెం మిగులుతుంది, అదేంటంటే మళ్ళీ నెక్స్ట్ కర్రీలో వేసుకొని అలా చేసుకుంటాను, లేకపోతే దోశలు కానీ ఏదైనా వేసుకున్నప్పుడు నాకు సరిపోతుంది అనమాట. ఇంకా అలా వేసేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల కర్రీ అయితే దగ్గర పడిందండి. ఇంకా అప్పుడు ఆఫ్ చేసేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా మన హస్బెండ్ వస్తారేమో అని చాలాసేపు వెయిట్ చేశాను. అయితే మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట. నాకు ఇంకా పనులు ఉన్నాయి, డ్యూటీలో ఉన్నాను, ఇంకా నాకు టైం పడుతుంది, లేట్ అయిపోతుంది తినేసి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కదాన్ని కూర్చొని భోజనం అయితే చేశాను. ఇంకా ఆవకాయ పచ్చడి ఫస్ట్ మొదలు తిన్నాను. ఇంక తర్వాత అయితే కర్రీ వేసుకొని మంచిగా తినేసాను అనమాట. మా హస్బెండ్ వచ్చిన తర్వాత మా హస్బెండ్ కూడా తిన్నారు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. కానీ మా హస్బెండ్ కొంచెం చల్లారిపోయిన తర్వాత ఎప్పుడో 3:30 టైంకి వచ్చారు. తినడం కొంచెం కష్టమైంది, కానీ టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంది. అంతేనండి ఈ వీడియో. Thanks for watching.